అందరి తరపున హరే కృష్ణ. అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే పబ్బిళ్ళలు చేస్తున్నానండి. మా పిల్లలకి సమ్మర్ వచ్చింది కదా, ఇవి స్టాక్ ఉంటాయండి. ఇదైతే నేను ఒక గిన్నె గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక గిన్నె ఇది బియ్యం పిండి అనమాట. మా వారు బియ్యం పిండి మెత్తగా కొట్టించుకున్నామంటే కొంచెం పలుకుగా కొట్టించుకొని వచ్చినారు, మెత్తగా ఉండాలి. కానీ ఏం చేద్దాం, వేసేస్తున్నానండి. ఇది ఒక గిన్నె, ఇది ఒక గిన్నె, గోధుమ పిండి ఒక గిన్నె. గోధుమ పిండి అన్నపూర్ణ ఆట తీసుకోవద్దండి, మామూలు వైట్ గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ వైట్ గోధుమ పిండి తీసుకోవాలి. వైట్ గోధుమ పిండి అయితే బాగుంటాయండి చెక్కలు, పబ్బిళ్ళలు కూడా అనొచ్చు. ఇవి రెండు మిక్స్ చేసుకోవాలి. ఇది సగం అది సగం మిక్స్ చేసుకోవాలి. కొంతమంది అయితే ఓన్లీ బియ్యం పిండితోనే చేసుకుంటారండి. కొంచెం మా ఆయన పరకగా పట్టించుకొని వచ్చినాడు కాబట్టి కొంచెం గోధుమ పిండి మిక్స్ చేస్తున్నాను. ఇది మిక్స్ చేసుకుందాము.
అదేంటి బావా, నేను కాడు కొట్టేటప్పుడు నువ్వు అక్కడే ఉన్నావు కదా,
బియ్యం పిండి గోధుమ పిండి రెండు మిక్స్ చేసుకుందాము. ఇది ఇలా కలుపుకుందాము. మొత్తము పొడి పిండినే కలుపుకుంటే బాగా కలిసిపోతుందండి. ఇలా చూడండి, మెయిన్ ఇవి తెల్ల నువ్వులు,
గమనిస్తే చెప్పరా.
గొడవన్నావని టించర్
తెల్ల నువ్వులు వేసుకుందాము. ఇందులోకి క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా పిండి కాబట్టి తెల్ల నువ్వులు వేసుకుందాము. ఇదిగోండి తెల్ల నువ్వులు,
నాలుగు పడతాయి కూడా.
తెల్ల నువ్వులు. తర్వాత వచ్చేసి ఇవి తెల్ల నువ్వులు, జీలకర్ర, పసుపు, వంట సోడా అండి. ఇది వంట సోడా వేస్తే కొంచెం క్రిస్పీగా బాగా రెడ్గా వస్తాయి.
విను.
ఇది ఎండుమిర్చి పౌడరు, ఇది వేసుకుందాము.
నీ కావ్య నేర్పిస్తున్నానని కొట్టడానికి వచ్చావా? లవ్ చేస్తున్నానని కొట్టడానికి వచ్చావా?
దీనికి సరిపడా సాల్ట్ చూసుకుందాము, సరిపోకపోతే మళ్ళీ చెక్ చేసుకోవాలి.
నీ ఫ్రెండ్కి ఇష్టం లేక నేను నేర్పిస్తానని చెప్పాడు. నేను నేర్పిస్తానంటే కొట్టు, తప్పులేదు.
ఇది సాల్ట్.
కానీ జెన్యున్గా లవ్ చేస్తున్న వాడిని కొట్టడం మాత్రం తప్పు.
ఇది వచ్చేసి కొత్తిమీర, కరివేపాకు అండి. కట్ చేసుకున్నాను, పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను.
లవ్ చేయలేమన్న మాటలు వచ్చిందిరా. ఎలా తెలుస్తుంది?
ఇది
నీ బెస్ట్ ఫ్రెండ్స్ ముగ్గురు పేరు చెప్పరా. గణేష్, సుజిత్, సీను.
ఇవన్నీ వేసుకొని ఇది వేడి వేడి నూనె అండి.
ఒకటి.
ఇది వేడి నూనె కాచుకుని వేసుకున్నాను అనమాట.
అశోక్, ఈ కావ్యానికి కళ్యాణ్కి ఏంటి?
వాడు కావ్య లవ్ చేస్తానని కాలేజీలో క్లాస్ అయిపోయిన చెప్తూనే ఉంటాడు.
వేడి నూనె పోసుకోవాలి. వేడి నూనె పోసుకొని దీన్ని మిక్స్ చేసుకుందాము.
వాడా నిన్నేమనుకుంటే తినేసిన బీరు వచ్చినట్టు ఆ లవ్ స్టోరీ చెప్పడానికి కూర్చుంటే వాడు లవ్ స్టోరీ కూడా చెప్పకుండా బాస్.
ఫస్ట్ కాలుతుంది
ఒక్క బీరు గురించి రాత్రి నాలుగు గంటల దాకా లవ్ స్టోరీ చెప్తూనే ఉంటాడు బాసు. వాడు ఫ్రెండ్స్ చెప్తే నువ్వు నమ్మేస్తావా?
ఇలా.
రే, ఒకడు లవ్ చేయకపోయినా చేస్తానని ఆ అమ్మాయి కన్నా చెప్తారేమో కానీ లవ్ చేయకపోయినా చేస్తానని ఫ్రెండ్స్కి మాత్రం చెప్పడు. అలా ఫ్రెండ్స్కి చెప్పాడంటే వాడు ఖచ్చితంగా లవ్ చేస్తున్నట్టే. అందుకే పెళ్లి చేసి అమ్మని, నాన్ని, కావ్యని.
ఇలా మొత్తము పిండినంతా వేడి ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా వాటర్ వేసుకుని కలుపుకుందాము. ఎంత వాటర్ పడతాయి అనేసి వాటర్ పోసుకొని మొత్తం కలుపుకుందాము.
వాటర్ పోసుకొని చపాతి పిండిలాగా ముద్ద చేసుకుందాము. కట్ చేయి. ఇలా పిండి ముద్దనైతే మొత్తం పిసికేసి పెట్టుకున్నానండి. ఇలా మొత్తము పిండి ముద్దనంతా పిసికేసి పెట్టుకున్నాను.
అయ్యో
కొద్దిసేపు మెత్తగా అవుతుందనేసి కవర్లోనే పెట్టేశానండి. మామూలు మూత పెట్టుకోవచ్చు, అయితే కవరుకు గోధుమ పిండి ఉంది అనేసి దాంట్లోనే పెట్టాను.
సార్, ఊళ్ళో ఇంగ్లీష్ మీడియం అంటే ఇంగ్లీష్ మీడియం తెలుగైతే చచ్చిపోతుంది చచ్చిపోతుంది తెలుగు భాష వాడతామని నాకు తెలుసు సార్.
ఇలా కొద్దిసేపు ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి పిండిని. ఇలా మొత్తం చపాతి పిండిలాగా కలుపుకొని ఇలా
ఊళ్ళో ఇంగ్లీష్ మీడియం చూపించారు సార్.
ఉప్పు చెక్ చేసుకొని సరిపోయిందా లేదా అనేసి చెక్ చేసుకొని పిండి ముద్దని ఇలా చేసి పెట్టుకొని అన్నీ పబ్బిళ్ళలు ఒత్తేసి పెట్టుకుంటే ఇవి ఖచ్చితంగా వన్ మంత్ ఉంటాయండి, క్రిస్పీగా ఉంటాయి.
సార్, తెలుగు భాష భాష నాకు తెలుసు సార్. తెలుగు ఇంగ్లీష్.
చేసి చూ చూపిస్తాను నేను. ఇలా మొత్తం అండి పల్చగా ఇలా ఒత్తుకోవాలి చపాతి పిండి. చ పెద్ద చపాతి సైజ్ అంతా వెడల్పు ఏదంటే నేను కిచెన్ బండ మీదనే మొత్తం రుద్దేస్తున్నాను. ఇలా మొత్తం పల్చగా, మీకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా దీన్ని ఇలా ఒత్తుకోవాలి. ఒక గ్లాస్ అంచు అంచులు లేని గ్లాస్ తీసుకోవాలండి. అంచులు లేని గ్లాస్ తీసుకొని ఇలా మొత్తము కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కట్ అయిపోతాయి. మొత్తం రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే పబ్బిళ్ళలు ఈజీగా రెడీ అయిపోతాయండి. ఇలా
ప్రతిరోజు తనను చూడాలని ఈ ఏరియాలోని గ్యారేజ్ పెట్టాను. రిపేర్ వచ్చిన ప్రతిసారి గణేష్ గారి దగ్గరికి వచ్చేది.
ఇలా ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తం ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటిని టచ్ కావద్దు. ఇలా ఎక్స్ట్రా ఉన్న పిండిని మొత్తము ఇలా తీసుకుని మళ్ళీ చపాతీలన్నీ బిళ్ళలన్నీ రుద్దుకోవాలండి, పబ్బిళ్ళలన్నీ. నా దగ్గర అయితే చెక్క లేదు, కొంతమంది దగ్గర చెక్క అయితే ఉంటుందండి. మొత్తం ఇలా ఎక్స్ట్రా పిండినంతా ఈజీ, కొంచెం ఓపికగా చేసుకోవాలంతే. చాలా క్రిస్పీగా ఉంటాయండి. పిండిలో పెట్టేసుకుందాం. ఇవన్నీ వాయిల్ వాయిల్గా మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలి.
అవును, లవ్లో కొంచెం ఎక్కువ రియాక్ట్ అయినట్టుందండి.
అది నా ఇమాజినేషన్ గురు.
ఇలా మొత్తము అన్నీ ఒకసారైనా వేసుకోవచ్చండి. అన్నీ ఒకసారైనా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఒకసారి వేసుకోవచ్చు. అతుక్కోవండి. సమ్మర్ కదా, చాలా కమ్మగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇలా మొత్తము అన్నీ ఒకసారి వేసుకొని చేసుకోవచ్చు.
మళ్ళీ అన్నీ ఇలా వేసుకొని అన్నీ ఒకసారి వేసుకున్న ఓ పది ఇట్లా వేసుకున్నా ఏం అతుక్కోవండి, బాగా వస్తాయి. మొత్తం తీసి వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. మూత ఉన్న డబ్బాలో పె వేసుకుని పెట్టుకుంటే స్టోర్ చేసుకుంటే ఉంటాయండి. మా ఇంట్లో అయితే తొందరగా అయిపోతాయి. మామూలుగా అయితే స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు పాడైపోవండి, బాగానే ఉంటాయి. డీప్ ఫ్రై చేసుకోవటానికి సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే ఏమవుతుందంటే వన్ మంత్ ఉన్నా కూడా స్మెల్ రావండి. ఏమైనా సరే డీప్ ఫ్రై చేసుకోవటానికి సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే యూజ్ చేసుకోవాలండి. మనం పూరీస్ అలాంటివి ఏవైనా డీప్ ఫ్రై చేసుకోవాలి అనుకున్నవన్నీ సన్ఫ్లవర్ ఆయిలే చాలా బాగుంటుందండి. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు వేసుకొని పెట్టుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. మొత్తం అన్నీ ఇలా ఆయిల్ కొంచెం ఇలా మొత్తము దిగాక స్టోర్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ మిగతావన్నీ ఇలా మళ్ళీ వేసుకోవాలి. అన్నీ ఇలా చేసి పెట్టుకోవాలండి. అన్నీ ఇలా చేసి పెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయండి ఎప్పుడైనా అట్లా తినటానికి. ఓకే అండి, బాయ్. నచ్చితే లైక్ చేయండి.